పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తొలిసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన సంగతి తెలిసిందే. కూటమిగా Chandrababu Naidu తో కలిసి బరిలోకి దిగడంతో పవన్ ఎమ్మెల్యే అయ్యారు. అక్కడ నుంచి Deputy CM కూడా అయ్యారు. అంతకు ముందు ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవడంతో ఈసారి మాత్రం ఆ ఛాన్స్ తీసుకోకుండా Chandrababu Naidu నాయకత్వంలో ముందుకెళ్లడంతో గెలుపు సాధ్యమైంది. అయితే పవన్ తొలిసారి ఎమ్మెల్యేగా, డీసీఎంగా మారిన తర్వాత ఆయన కథానాయకుడిగా నటించిన Harihara Veeramallu చిత్రమే తొలి రిలీజ్గా ప్రేక్షకుల ముందుకొస్తుంది. 5 ఏళ్ల క్రితం మొదలైన ప్రాజెక్ట్ పవన్ బిజీ షెడ్యూల్ కారణంగా వాయిదా పడుతూ వస్తోంది. చివరిగా ఈ నెల 24న రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే ఈ చిత్రం పవన్ తొలి Pan India Release కూడా. ఇంతవరకు ఆయన పాన్ ఇండియా ప్రయత్నాలు చేయలేదు. కానీ ఆయన క్రేజ్ మాత్రం పాన్ ఇండియాలో ఉంది. BJP సన్నిహితుడిగా, సనాతన ధర్మం పరిరక్షకుడిగా ఆయనకు పాన్ ఇండియాలో మంచి క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్ సినిమాకు పనికొస్తుందని అంతా భావిస్తున్నారు. భారీ అంచనాల మధ్య వీరమల్లు రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమాపై పవన్పై వ్యతిరేక రాజకీయం ఎలా పనిచేస్తుంది అన్నది ఆసక్తికరం. రాజకీయం అన్న తర్వాత విమర్శ, ప్రతి విమర్శలు సహజం. కానీ పవన్ రాజకీయ నాయకుడు కంటే ముందు సినిమా నటుడు. ఈ నేపథ్యంలో పవన్పై వచ్చిన రాజకీయ విమర్శలు సినిమాపై ఎంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయి అన్నది ఆసక్తికరం. సినిమా నటుడిగా పవన్ కళ్యాణ్ని కోట్లాది మంది అభిమానిస్తారు. కానీ రాజకీయంగా అంత అభిమానం అన్నది రెండు కోణాల్లో ఉంటుంది. ఆయన్ని నాయకుడిగా ఇష్టపడేది కొందరైతే, సినిమా నటుడిగానే అభిమానించేది మరికొంతమంది. రెండు రకాలుగానూ అభిమానించేది ఇంకొంతమంది. రాజకీయాల్లోకి వెళ్లిన తర్వాత పవన్ ఇమేజ్ తగ్గింది అన్నది మరికొంతమంది వాదన. మరి ఇవన్నీ వీరమల్లుపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో చూడాలి.